Hi friends, welcome back to my channel R M B Chaitra. Friends, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నాను. ఆ ఉసిరికాయ పచ్చడిలో ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే, నేను ఫస్ట్ మెంతులు, తర్వాత మెంతులని బాగా వేపి మిక్సీ చేసామన్నమాట. తర్వాత ఏమో ఆవాలు, ఆవాలను కూడా బాగా వేపి దోర దోరగా వేపేసి మిక్సీ చేసాము. అలాగే చిన్నుల్లిపాయలను కూడా బాగా మిక్సీ చేసి ఇలా కలిపేసాము, పెట్టేసాము అనమాట. నేను క్వాంటిటీ లాగా ఏం చేయట్లే, నేను మామూలుగా అలానే చేస్తానన్నమాట. ఇప్పుడు చూడండి, దీంట్లోనే చిన్నుల్లిపాయలు మిక్సీ చేసాము, ఆవాలు మెంతులు మిక్సీ చేసాము, దాంట్లో కారం కలుపుతున్నాం అనమాట. ఇవన్నీ బాగా కలిపేయాలి. మసాలా కారంని బాగా కలిసిన తర్వాతే మనము వేయించుకున్న బాగా వేయించుకున్న ఉసిరికాయల్ని వేయాలన్నమాట. అయితే ఇప్పుడు చూడండి, దీంట్లో నేను ఏం వేసానో, మెంతులు, ఆవాలు, ఆవాల పొడిని, మెంతి పొడిని, తర్వాత చిన్నులపాయ పొడిని వేసాను. చిన్నులపాయ దంచి వేసాము. అలాగే సాల్ట్ అనమాట. ఈ సాల్ట్ చూడండి, సాల్ట్ కూడా వేసాను. తర్వాత కారం. ఈ విధంగా మనం అన్నీ కలిపేసుకోవాలి. బాగా చేత్తో మిక్సీ చేయాలన్నమాట. ఇది కారం, ఉప్పు, తర్వాత చిన్నులపాయ, ఆవాల పొడి, మెంతి పొడి, ఇవన్నీ మనము బాగా కలిపేయాలి చేత్తో. మనం ఎంత చక్కగా కలిపితే మనకు ఈ టేస్ట్, పచ్చడి టేస్ట్ అనేది పికిల్ బాగా వచ్చింది అనమాట. అందుకని నేను ఈ విధంగా అయితే చేస్తాను. మా అమ్మ ఇలానే నేర్పించి వెళ్ళిపోయారు. సో నేను చేసే పచ్చడి సంవత్సరం పాటు మనం ఇప్పుడు ఎలా వేసామో సంవత్సరం దాకా అది అలానే ఉంటుంది. ఇది ఈ విధంగా మొత్తం పొడి మొత్తం కలిసేటట్టు చేసేసేయాలన్నమాట. బాగా కలపాలి. అలాగే మనము కొంచెం సేపు ఆయిల్ని కూడా కొంచెం హీట్ చేసి తీసుకురావాలి. ఇప్పుడు మనము ఆయిల్ని చూపించా కదా ఇందాక, ఉసిరికాయను ఉసిరికాయను ఆయిల్లో బాగా వేపినాక ఆ ఆయిలే దీంట్లో కలుపుతున్నాను అనమాట. తర్వాత ఉసిరికాయలు కూడా వేస్తాను. ఇదిగో ఉసిరికాయలు ఈ విధంగా బాగా వేపినాక ఉసిరికాయలు వేసాను, దాంట్లో తాలింపు కూడా వేసాను అనమాట. వీడియో సరిగా తీయడం కుదరలేదు మా పిల్లలకి. చూడండి, చేతులు జర ఎర్రగా అయిపోయింది, మొత్తం కలిపాను. ఈ విధంగా మొత్తం మనము కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే మనకు పచ్చడి పికిల్ టేస్ట్ అనేది బాగా వచ్చింది అనమాట. ముందే మసాలాలన్నీ కలిపి, కారంలో మసాలాలన్నీ కలిపేయాలి. ఉప్పు, కారము, మసాలాలు, చిన్నులపాయ అన్నీ బాగా కలపాలి. అవి కలిపినాకే మనము ఈ వేపుకున్న ఉసిరికాయని వేయాలి. అప్పుడు కానీ మనకు టేస్ట్ రాదనమాట. అప్పుడు సూపర్గా టేస్ట్ వచ్చింది. ఇదిగో చూడండి, తాలింపులన్నీ వేసాను. ఇదిగో ఫైనల్గా మన పికిల్ అయితే ఇలా రెడీ అయింది.
మేము ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ పికిల్ అన్నీ ఒక డబ్బాలో తీసేసి వేడి వేడి అన్నం తీసుకొచ్చి కలిపి తినాలి. చూడండి పచ్చడి ఎంత బాగుందో, వేడి వేడి అన్నం అనమాట. అప్పుడే వండింది మా అక్క అన్నము. చూడండి వేడి వేడి అన్నము, చెయ్యి కాలిపోతుంది, బాగా వేడిగా ఉంది. కూర అయితే టే పచ్చడి అయితే సంవత్సరం పాటు ఇలానే నిల్వ ఉండిద్ది. చూడండి ఎంత ఎర్రగా కలుపుకున్నామో మేము. వేడి వేడి అన్నము ఎర్రగా కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరైతే ఇలానే చేసుకోండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మీరు ఎలా పెట్టుకుంటారో, మీ మీ పికిల్ ఎలా పెట్టుకుంటారో షేర్ చేయండి. మాకైతే ఇలానే మా అమ్మ నేర్పించింది, మా అమ్మ పోయారు, ఇప్పుడు మేము నేర్చుకొని చేస్తున్నాం. Thank you friends, thank you, bye bye.